నమస్తే, welcome to Y News. అనకాపల్లి kite engineering కళాశాల ఆధ్వర్యంలో స్థానిక విజయ రెసిడెన్సీలో ఇంటర్ పాస్ అయిన విద్యార్థులకు ఆలంబన పేరుతో సెమినార్ నిర్వహించారు. కైట్ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ why Ramakrishna ఆధ్వర్యంలో ఐఐటి జేఎన్టీయూ కాకినాడ నుండి ఇంజనీర్ విభాగంలో విశేష అనుభవం కలిగిన ఉపాధ్యాయులచే ఈ సెమినార్లో విద్యార్థులకు అవగాహన కల్పించాలన్నారు. కాకినాడ JNTU professor doctor KVSG Muralikrishna మాట్లాడుతూ ఆధ్వర్యంలో ఈ సదస్సు ఇంటర్ పూర్తి చేసి ఇంజనీరింగ్ విద్యను అభ్యసించాలని భావిస్తున్న విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు అవగాహన ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఇంజనీరింగ్ లో ఉన్న ఎన్నో అవకాశాల గురించి artificial intelligence, A I, machine learning, data science, cyber security వంటి విభాగాల్లో మంచి అవకాశాలున్న కోర్సుల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి పరిధిలో గల కైట్ పూర్వ విద్యార్థులు, డైరెక్టర్ why Satyaraju, staff సభ్యులు రవికాంత్, శ్రీనివాస్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మ చేసేలాంటి కూరగాయలు పప్పుగాని దొరుకుతుంది అక్కడ, అప్పుడు తెలుస్తుంది ఆ విలువ. కాబట్టి this is the crucial stage to మీ మీ మొత్తాన్ని, మీ మైండ్ కానీ మీ బాడీని కానీ డెవలప్ చేసుకోవడానికి ఇది క్రూషియల్ స్టేజ్. మీరు మీ వాళ్ళందరూ ఇంజనీరింగ్ అంటే ఏంటి, పిల్లల పట్ల కన్సర్న్, ప్రేమ. కానీ ఇప్పటిదాకా మనం చేపట్టుకుని నడిపించాము. ఇప్పుడు వాళ్ళని మనము ఒక క్రూషియల్ స్టేజ్ లో ఉన్నాం, బయట సొసైటీలోకి పోవాలి అనేది ప్రదీప్ గారు అద్భుతంగా చెప్పారు. ఆ రెండింటికన్నా ముందే చేయాలి నేను చెప్తున్నాను. మనకి రేపు పొద్దున పెద్ద మెడల్ వస్తుంది, చాలా పెద్ద అవార్డ్స్ వస్తాయి, ఎంతో పెద్ద పెద్ద రికగ్నిషన్స్ వస్తాయి. రైజ్ అవ్వాలి అని ఆనెస్టీతో తల్లిదండ్రుల చేపట్టుకుని ఇక్కడికి వచ్చిన పిల్లల కోసం తల్లిదండ్రులు ఒకసారి క్లాస్. ఎందుకంటే మనం ఇప్పుడు చూస్తున్నాం ఎంత.
నీ పేరేంటి బేట? గీత. నీ కలేంటి నాన్న?
Software engineer.
సాఫ్ట్గా చెప్తే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అమ్మా, ఎట్లా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్న హార్డ్గా చెప్పాలి మనం. చెప్పు, స్పెసిఫిక్గా చెప్పు, ఇంకా డీటెయిల్డ్గా. నా ఉద్దేశం ఏంటంటే సాఫ్ట్వేర్ కావాలి. న్యాచురల్లీ ఇంజనీరింగ్ చదివేవాళ్ళు ఎవరైనా సాఫ్ట్వేర్ కావాలి. అక్కడి నుంచి ఎంటెక్ చదవచ్చు, ఉద్యోగం ఇండియాలో రావచ్చు, చదువు కోసం విదేశాలకు వెళ్ళొచ్చు. ఆన్.
నమస్తే అండి, నేను కైట్ ఇంజనీరింగ్ కాలేజ్ కాకినాడ నుంచి వచ్చాను సార్. మేము యాక్చువల్గా ఆలంబర్ అని ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నామండి. అది ఇవాళ అనకాపల్లి మన విజయ రెసిడెన్సీలో కండక్ట్ చేస్తున్నాం. అంటే ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎంసెట్ రాసిన పిల్లలకి, పేరెంట్స్కి, అంటే ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యే ముందు ఇంజనీరింగ్లో ఏ బ్రాంచెస్ ఉంటాయి, ఏ బ్రాంచ్ తీసుకుంటే ఎలాంటి అవకాశాలు ఉంటాయి, సో ఆపర్చునిటీస్ ఏంటి, ఫ్యూచర్ ఎలా ఉంటుంది, అలాగే ఇంజనీరింగ్ చదువుతున్న నాలుగు సంవత్సరాల్లో తల్లిదండ్రులు ఎలా పిల్లల్ని ఎలా చూడాలి, ఇవన్నిటి మీద ఒక ప్రీ ఇంజనీరింగ్ ప్రోగ్రామ్ అనేది ఆలంబన పేరుతో కండక్ట్ చేసామండి. దీనికి మనకి J N T U Kakinada ex vice chancellor doctor K V S G Muralikrishna గారు ఆయన బ్రాంచెస్ గురించి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారండి. అలాగే ఆ, ప్రదీప్ గారు అండ్ డాక్టర్ సరస్వతి గారు మన film artist and personality development counsellors, వీళ్ళు కూడా వచ్చి పేరెంట్స్ కూడా ఎలా అనే అవగాహన, అంటే ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యే ముందు పేరెంట్స్ కూడా ఎలా ప్రిపేర్డ్గా ఉండాలి, చదువుతున్న నాలుగు సంవత్సరాలు పేరెంట్స్ ఎలాంటి కేర్ తీసుకోవాలి.
My name is Vaidehi. నేను చోడవరం నుంచి వచ్చాను. నేను కైట్ కాలేజ్లో చదువుతున్నాను ప్రెసెంట్. ఇక్కడ కాలేజ్ ఏంటంటే ప్రతి చోట కూడా ఆ, ప్రతి చోట ఉన్నట్టు ఉండదు. ఇక్కడ చాలా ఎక్కువ స్పేస్ అనేది మనకు దొరుకుతుంది. ఇంకా ఇక్కడ డైలీ కూడా మనం క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు. అటెండెన్స్ మ్యాండేటరీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కొత్తగా ఈ మధ్య మాకు ఏంటంటే స్మార్ట్ సిటీ ల్యాబ్స్ అని కొన్ని స్టార్ట్ చేశారు. స్మార్ట్ సిటీ ల్యాబ్స్ అంటే మనం అంటే ఈజీ ఈజీ వేలోని మనం నేర్చుకో నేర్చుకొని డిజిటలైజ్డ్గా చేస్తాం అనమాట. దాన్ని స్మార్ట్ సిటీ ల్యాబ్స్ అంటారు. ఇంకా మనం నేర్చుకోవడానికి జీసీసీ, కే హబ్, ఇలా ఇన్నోవేషన్ టెక్నిక్స్ అనేవి చాలా ఉన్నాయి. నెక్స్ట్ టోస్ట్ మాస్టర్స్ ఉన్నాయి. టోస్ట్ మాస్టర్స్ ఏంటంటే మనం ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్ అనేవి పెంచుకోవడానికి అండ్ స్టేజ్ ఫియర్ పోగొట్టుకోవడానికి ఇవన్నీ ట్రై చేస్తాం అన్నమాట. Thank you.